Welcome to MASS T V. Y C P పాలనలో అడ్డు అదుపు లేకుండా పెరిగిన ధరలను తగ్గించి పేదలకు సాధ్యమైనంత ఊరట కలిగించాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కాకినాడ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ గాంధీనగర్ రైతు బజార్లో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రాయితీపై కందిపప్పు, బియ్యం విక్రయాలను ఎమ్మెల్యే కొండబాబు, ఎంఎస్ఓ ప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిత్యావసరాల ధరలపై ఎన్నికల్లో చంద్రబాబు చెప్పిన మాట ప్రకారం బహిరంగ మార్కెట్లో నూట ఎనభై రూపాయలు ఉన్న కందిపప్పును నూట అరవై రూపాయలకి, యాభై రూపాయలు ఉన్న బియ్యంతో నలభై తొమ్మిది రూపాయలకు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. త్వరలో మరిన్ని వస్తువుల విషయంలోనూ ఈ ఊరట కలిగిస్తామన్నారు. నిత్యావసరాల ధరలను దశల వారీగా తగ్గించేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందన్నారు. తొలి దశలో కందిపప్పుపై కిలోకు ఇరవై ఒక్క రూపాయలు తగ్గించామని, నాణ్యమైన స్టీమ్ రైస్ కిలో నలభై తొమ్మిది రూపాయలు, ముడి బియ్యం కిలో నలభై ఎనిమిది రూపాయల చొప్పున ప్రత్యేక కౌంటర్ ద్వారా విక్రయిస్తామని చెప్పారు. ఒకరికి ఐదు కిలోల బియ్యం, కిలో కందిపప్పు ఇస్తారని ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్లిపూడి వీరు, కొండమూరి సత్యనారాయణ, శ్రీమన్నారాయణ, ఆకుల శ్రీనివాస్, గోవింద్, సలాది ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు
సన్నగా నుంచి వెనక్కి పెట్టు, మొబైల్ వెనక్కి పెట్టు, అంతే.
ఏ మాట చెప్పిందో అధికారం వచ్చిన తర్వాత ఆ మాట నిలబెట్టుకుంటుంది. ఇప్పటికే అంచెలంచెలుగా హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తుంది. మొన్ననే చెప్పిన ప్రకారంగా పెన్షను నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది, ప్రారంభించుకున్నాం. అదేవిధంగా నిన్న కాక మొన్న ఉచిత ఇసుక ఏదైతే ఇస్తానన్నారో అది కూడా ప్రారంభించుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఏదైతే భారంగా మిగిలిందో నిత్యావసర వస్తువులు, దానిపైన కూడా కందిపప్పు కానీ బియ్యం కానీ ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో భారం అయింది, దాన్ని కూడా తగ్గిస్తామని చెప్పారు. ఆ విధంగానే చూసుకుంటే ఈ రోజున కందిపప్పు నూట ఎనభై రూపాయలు ఉండి కందిపప్పు ఈరోజు నూట అరవై రూపాయలకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడే ప్రారంభించాం, రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాం ఈ రోజున. అదే గత ప్రభుత్వంలో సన్న బియ్యం ఇస్తానని చెప్పారు, కానీ ఆ సన్న బియ్యం ఇవ్వలేదు, ప్రజల్ని మోసం చేశారు. అలాంటి సన్న బియ్యం ఈరోజు మార్కెట్లో విలువ యాభై ఐదు రూపాయల ఎనభై ఐదు పైసలు ఉంటే దగ్గర యాభై ఆరు రూపాయలు ఉంటే నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం ఈ రోజున. ఇప్పుడే ప్రారంభించాం, దగ్గర దగ్గర ఇరవై రూపాయలు కలిసి వస్తుంది. అదేవిధంగా సోనా బియ్యం యాభై రెండున్నర యాభై రెండు రూపాయల యాభై పైసలు ఉంటే నలభై ఎనిమిది రూపాయలకి ఇస్తున్నాం ఈ రోజున. దగ్గర దగ్గర దానికి కూడా ఇది ఒక రెండు రూపాయలు నాలుగున్నర రూపాయలు కలిసి వస్తుంది. ఈ విధంగా ప్రజలకి కేజీ మీద ప్రజలకి భారం తగ్గించాం ఈ రోజున. గత ప్రభుత్వంలో చూసుకుంటే సగటు మనిషికి పదిహేను పదిహేను వేల రూపాయల ఆదాయం ఉంటే ఎప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు పదిహేను వేల రూపాయల ఆదాయం ఉంటే ఆ రోజున పదకొండు వేల రూపాయలు ఖర్చు అవుతే అప్పుడున్న రేట్ల ప్రకారంగా నాలుగు వేలు మిగిలేదండి మా ప్రభుత్వం ఉన్నప్పుడు. ఆ రోజు నేను శాసనసభ్యులు ఉన్నప్పుడు. అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను వేలు ఆదాయం అయింది ఉంటే ఇరవై వేలు ఖర్చు అయింది.
సిక్స్టీ ఫోర్ వచ్చింది చూడు,
అంటే ఈ రోజున ప్రతి కుటుంబానికి తొమ్మిది వేల రూపాయల భారం అయింది ప్రతి కుటుంబానికి కూడా.
సిక్స్టీ ఫోర్.
ఆ భారం తగ్గించాలన్న ఆలోచనతో అంచులంచులుగా అన్నీ కూడా ఈరోజు రైతు బజార్లో పెట్టి ఈరోజు ప్రజలకు అందుబాటులో ఈ ధరలు తీసుకురావడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక విషయాన్ని గుర్తు చేయాలండి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా, కాకినాడ ప్రజలకి. రైతు బజార్ పెట్టింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే రైతు బజార్లు పెట్టాం. అలాంటి రైతు బజార్ని చాలామంది ప్రజలు రైతు బజార్కి వచ్చి కొనుక్కునే అలవాటు పడ్డారు. రేట్లు తక్కువ ఉండడం, రైతు బజార్లో రైతులే స్వయంగా వచ్చి అమ్ముకోవడం, ఆ రైతులు బాగున్నారండి. అదేవిధంగా కొనుక్కుని ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు కూడా సంతోషించారు రైతు బజార్లు పెట్టిన తర్వాత. మేము పెట్టిన రైతు బజార్లు తప్పండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రైతు బజార్ కూడా పెట్టలేదండి. ఎక్స్ట్రా పట్టణాలు పెరిగినాయి, ప్రాంతాలు పెరిగినాయి, జనాభా పెరిగారు. దాని ప్రకారంగా రైతు బజార్లు పెంచాలన్న ఆలోచనతో నేను ఉదాహరణకి రా కాకినాడ తీసుకుందాం. మనకున్నట్టు రైతు బజారు గాంధీనగర్ రైతు బజారు, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర రైతు బజారు. జగన్నాథపురం నుంచి ఈ రైతు బజార్లకు వస్తారని చెప్పి జగన్నాథపురం రైతు బజారు జగన్నాథపురం ఒకటి ఏర్పాటు చేస్తే అది కట్టలేకపోయారండి ఐదు సంవత్సరాల్లో. అంటే ఫ్లోటింగ్ తగ్గాలని, అంత దూరం నుంచి రాలేకపోతున్నారని చెప్పి జగన్నాథపురాన్ని ఒక రైతు బజారు ఏర్పాటు చేస్తే అది కూడా పెట్టలేకపోయారండి. అలాగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రణాళికలు సిద్ధం చేసాం, ప్రజలకి అందుబాటులో రైతు బజార్లు పెట్టాలని. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు పెట్టిన రైతు బజార్లు తప్ప కొత్తగా ఒక్క రైతు బజార్ కూడా ఏర్పాటు చేయలేకపోయారు గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ రోజున మళ్ళీ రైతు బజార్లు జనాభా ప్రాతిపదిక మీద జనాభా ఎక్కువ ఉన్న ప్రాంతాలు కూడా రైతు బజార్లు ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వం అందించే కందిపప్పు కానీ బియ్యం కానీ రైతులకి రైతుల బజార్లో పెట్టుకునే అవకాశాలు కల్పించి ప్రజలకి మేలు జరిగే విధంగా ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.